అందరికీ నమస్కారం. బాగున్నారా? ఒక గుడ్ న్యూస్తో వచ్చాను నేను. డయాబెటీస్ వాళ్ళకి ఈరోజు గుడ్ న్యూస్. మందులు వాడుతున్నారు, ఇన్సులిన్ వాడుతూ ఉన్నారు, చేసే ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు, కానీ బాడీ రెస్పాండ్ కావట్లేదు. అదే కదా మన ప్రాబ్లం. బాడీ రెస్పాండ్ కావడానికి ఏం చేయాలి? రెస్పాండ్ అయ్యేటి ఏమో సైడ్ ఎఫెక్ట్లు ఇస్తాయి, అదే కదా. ఇప్పుడు ట్యాబ్లెట్లు ఇన్సులిన్ వాడితే షుగర్ అయితే కంట్రోల్లో ఉంటుంది, కానీ మీ నర్వ్స్ డ్యామేజ్ అవుతాయి, డయాబెటిక్ న్యూరోపతి. కళ్ళు దెబ్బతింటాయి, డయాబెటిక్ రెటినోపతి. కిడ్నీలు దెబ్బతింటాయి, డయాబెటిక్ నెఫ్రోపతి. ఇప్పుడు ఏకంగా హార్ట్ కూడా దెబ్బతింటుంది, డయాబెటిక్ కార్డియోపతి. ఇంకా ఎన్ని పతులు వస్తాయో మనకేం తెలుసు. దీనికంతా కారణం ఏంటి? ఈ ట్యాబ్లెట్స్ వాడడం వల్ల, కెమికల్ బేస్డ్ ట్యాబ్లెట్స్ వాడడం వల్ల జరుగుతుంది అని చెప్తున్నారు. అందుకే కదా మన రీసెర్చ్ అంతా జరిగేది, ఈ కెమికల్స్ ఉండేటువంటి ట్యాబ్లెట్స్కి ఆల్టర్నేటివ్స్ ఏం చూడాలి అని మనం చాలా చాలా దీని మీద ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాం, చెప్తూనే ఉన్నాం. ఈరోజు ఇంకొక పదార్థం గురించి నేను చెప్తాను. దీన్ని స్ట్రిక్ట్గా మీరు కానీ ఫాలో అయితే మీ షుగర్ లెవెల్స్ ఖచ్చితంగా పడిపోతాయి, డెఫినెట్గా పడిపోతాయి. హైపోగ్లైసిమిక్ వెళ్ళిపోతుంది, హైపర్ గ్లైసిమిక్ కాస్త హైపోగ్లైసిమిక్ వెళ్ళిపోయేటువంటి కండిషన్ వస్తుంది. ఇది మనం రెగ్యులర్గా వాడతాం, వాడి ఎండబెట్టి బయటపడేస్తాం. అది మెయిన్, మనకు తెలీదు. దాన్ని ఏదో తోరణాల కింద వాడుకుంటూ ఉంటాం అంతే, ఏదో దేవుడి పూజలకి దానికి వాడుకోవడమే తప్ప దాన్ని అసలు ఏం పట్టించుకోం. దాంట్లో మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయని ఎవరికి తెలియదు, ఎందుకంటే దాని మీద దృష్టి మనకు వెళ్ళదు కదా. అదేదో కేవలం అలంకరణ కోసమే అంటారు. అర్థమైపోయింది అనుకుంటా నేను చెప్పినటువంటిది కదా. మామిడాకులు మామిడాకులు డయాబెటీస్కి పనిచేస్తాయి, చాలా అద్భుతంగా పనిచేస్తాయి. లేటెస్ట్గా వచ్చినటువంటి రీసెర్చ్ ప్రకారం ఈ మామిడాకుల్లో రెండు మూలకాలు చాలా ఇంపార్టెంట్. దీంట్లో త్రీ బీటా టారాక్సెటోల్ ఇది ఒకటి ఉంటుంది, అలాగే ఇథైల్ అసిటేట్ అని చెప్పి రెండు పదార్థాలు ఉంటాయి. ఈ రెండు పదార్థాలు మనం తీసుకున్నప్పుడు సేమ్ ఇన్సులిన్ లాగే పనిచేస్తుంది. ఇన్సులిన్ లాగే పనిచేసి మన బాడీలో గ్లైకోజన్ మెటబాలిజంని స్టిమ్యులేట్ చేస్తాయి. జిఎల్యూటీ ఫోర్ దాన్ని స్టిమ్యులేట్ చేసి మన గ్లూకోజ్ నుంచి ఫాస్ట్గా గ్లైకోజన్ ప్రొడ్యూస్ చేసేస్తాయి. అంత అక్యురేట్గా పనిచేస్తుంది, పిన్ టు పిన్ పాయింట్ అక్యురేట్గా పనిచేస్తుంది. అంత అద్భుతంగా పనిచేస్తాయని చెప్పి చెప్తే నేనే షాక్ అయ్యాను, అవునా వీటిలో ఎంత ఉంటాయి అన్నది. కాబట్టి ఈ మామిడి ఆకులను మీరు తీసుకుని ఏదో దేవుడి దగ్గర పూజకో దేనికో పెట్టేసి బయట పడేయకుండా ఈ మామిడాకులతో మీరు మెడిసిన్ తయారు చేసుకోవచ్చు ఖచ్చితంగా. మామిడాకుల్ని ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పౌడర్ ఎండబెట్టేస్తే దాంట్లో ఉండేటువంటి క్వాలిటీ పోతుంది, ఆ పవర్ తగ్గిపోతుంది ఖచ్చితంగా. మనకన్నీ ఎండబెట్టడం, నానబెట్టడం, ఏదో చేసేయడం అలవాటు కదా, ఈజీగా ఉంటుందని మనం దానికి వెళ్తాం, కానీ దానివల్ల ప్రయోజనం లేదు. పచ్చిగా ఉన్నప్పుడు తీసుకుంటేనే అది ఫ్రెష్గా ఉంటుంది, దానివల్ల వచ్చేటువంటి బెనిఫిట్స్ బాగుంటాయి. అందుకే ఈ మామిడాకులను మీరు సెలెక్ట్ చేసుకునేటప్పుడు, అంటే మామూలుగా అదేమో తోరణాలు కట్టడానికి ఓకే, ఏది తీసుకున్నా పర్లేదు, అది ఎంత మీ కలర్ మీ ఇష్టం. కానీ స్పెసిఫిక్గా మీరు డయాబెటీస్ కోసం తీసుకునేటప్పుడు కొంత అప్పుడప్పుడే ముదురుతున్నటువంటి మామిడాకుల్లో చాలా బాగా ఈ కంటెంట్ ఉంటుందని చెప్పారు. అంటే కొంచెం రెడ్డిష్గా ఉంటుంది కదా, రెడ్డిష్గా ఉండి గ్రీన్గా మారుతూ ఉంటుంది. రెండు కలర్లు ఉండాలి ఒక ఆకు తీసుకుంటే. అటువంటి ఆకు లేతది కాదు, అటు ముదురుది కాదు, అటువంటిది పర్ఫెక్ట్గా పనిచేస్తుందని చెప్తున్నారు. ఎలా ఎలా తీసుకోవాలి దీన్ని? మీరు నైట్ పడుకునేటప్పుడు ఒక నాలుగు ఆకులు తీసుకొని దాన్ని కట్ చేసేసేయండి. కట్ చేసి ఒక కప్పు నీళ్ళలో వేసి నైట్ అంతా నానబెట్టండి. నానబెట్టి పొద్దున్న లేచి పర్రగడుపునే ఆ నీళ్లు తాగండి. ఏం ఉడకబెట్టక్కర్లేదు, ఉడకబెట్టాల్సిన అవసరం ఏమీ లేదు, ఎందుకంటే నైట్ అంతా నానుతుంది. కాకపోతే దాంట్లో ఏం పడకుండా ఉండడానికి ఏదైనా మూత పెట్టండి అంతే. ఇది చేసి పొద్దున్నే తాగండి. అలాగే పొద్దున్న నానబెట్టి సాయంత్రం తీసుకోండి. కనీసం ఆ నానబెట్టడం అనేది కనీసం సిక్స్ టు ఎయిట్ అవర్స్ నానాలి. ఇంకా అంతకన్నా ఎక్కువ నానబెడతాను ఇంకా వస్తుంటే అది మరి అతి సర్వత్ర వర్జ్యతే తెలియద్దు, వద్దు, అంత అతి వద్దు, కొంతవరకే నానబెట్టాలి, సిక్స్ టు ఎయిట్ అంటే అదే సాయంత్రం రోజు పొద్దున సాయంత్రం టూ టైమ్స్ మీరు తీసుకోండి. ఖచ్చితంగా మీకు లెవెల్స్ తగ్గడం మీరే చూస్తారు. మీ డాక్టరే వాటిని కట్ చేయండి, ట్యాబ్లెట్ డోస్ తగ్గించండి, మీకు లో మీకే కనిపిస్తారు. లో లో షుగర్ వెళ్ళిపోతే మీ సిమ్టమ్స్ మీకు కనిపిస్తాయి కదా, కళ్ళు తిరగడాలు, చెమటలు పోయడాలు, నీరసం కనిపించడాలు, ఇవన్నీ కనిపిస్తాయి కదా. మీరే చూసుకొని చెక్ చేసుకొని మీరే కట్ చేసుకోవచ్చు. అంత అద్భుతంగా పనిచేస్తుంది. కానీ ఫైన్ ఒక్కటి మాత్రం మీరు చేయాలి, మీరు బరువు ఉంటే బరువు తగ్గండి, ఫుడ్ తినేటువంటి ఫుడ్ జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ జాగ్రత్తలు ఎప్పుడు ఉంటాయి, లైఫ్ స్టైల్. నేను మామిడాకులు తింటున్నాను కదా అని చెప్పి బిర్యానీ ఆకులు వేసిన బిర్యానీలు లేకపోతే ఈ నాన్ వెజ్లు కుమ్మి పడేస్తే మామిడాకులు ఏ పక్క పోతాయండి. మీ జాగ్రత్తలు మీరు ఉండాలి ఖచ్చితంగా, సరేనా? స్మోకింగ్, ఆల్కహాల్ ఉంటే మానేయండి, ఎక్సర్సైజ్ చేసుకోండి, బరువు ఉంటే బరువు తగ్గండి. అవి రొటీన్ ఎప్పుడు కంటిన్యూ అవుతూ ఉంటాయి. ట్యాబ్లెట్స్కి ఆల్టర్నేటివ్ చెప్తున్నాం మనం, అంతేకాని నేను ఎలా చేసినా ఏం చేసినా మామిడాకులు తీసుకుంటే తగ్గిపోద్ది అని అనుకుంటే మాత్రం పప్పులో కాలేసినట్టే, సరేనా? జాగ్రత్త పడతారు కదా. మరోసారి మరో వేడితో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.